అంతర్గాం మండల కేంద్రంలోని C P I M L New Democracy కార్యాలయంలో ప్రగతిశీల మహిళా సంఘం మండల అధ్యక్షులు కొల్లూరి అమృత అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశానికి జిల్లా అధ్యక్షురాలు కోడిపుంజుల జ్యోతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కోడిపుంజుల జ్యోతి ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు రక్షణ కరువైందని, లైంగిక వేధింపులు, హత్యలు, అత్యాచారాలు, గృహ హింస మరింత పెరిగాయని ఆరోపించారు. స్త్రీ పురుష సమానత్వం కోసం సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో సమభాగం కోసం గత అర్ధ శతాబ్దంలో పీఓడబ్ల్యూ అనేక పోరాటాలు నిర్వహించిందని, లైంగిక వేధింపుల నిరోధక చట్టం, గృహ హింస నిరోధక చట్టాల కోసం వాటి అమలు కోసం పీఓడబ్ల్యూ బలమైన పోరాటాలు చేసిందని తెలియజేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున గోదావరిఖని ఐఎఫ్టియు ఆఫీసులో జరిగే జిల్లా మహాసభను అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పీఓడబ్ల్యూ నూతన మండల కమిటీలు ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కొల్లూరి అమృత బ్రాహ్మణపల్లి, ఉపాధ్యక్షులుగా కమలక్క అంతర్గాం, టీటీఎస్ ప్రధాన కార్యదర్శి కోడిపుంజుల స్వప్న పెద్దంపేట్, సహాయ కార్యదర్శిగా లింగంపల్లి పద్మ మద్దిర్యాల, కోశాధికారిగా వేల్పుల ఉమక్క పొట్టియాల, కార్యవర్గ సభ్యులుగా కోడిపుంజుల సత్తక్క తదితరులను మొత్తం తొమ్మిది మందితో కమిటీ వేయడం జరిగిందని తెలియజేశారు.
అక్కలారా, ఈరోజు అంతర్గాంలో ప్రగతిశీల మహిళా సంఘం అంతర్గాం మండల జనరల్ బాడీ సమావేశం జరుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. దానికి ముందుగా మన ప్రగతిశీల మహిళా సంఘం అంతర్గాం మండల కమిటీని కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ముఖ్యంగా దేశంలో మహిళల పైన అణిచివేత విపరీతంగా పెరిగిపోతుంది. గృహ హింస, అత్యాచారాలు, స్త్రీలను ఒక రెండవ తరగతి పౌరురాలుగా ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. ముఖ్యంగా గతంలో తాళిగట్టిన భార్యనే అడవికి పంపినటువంటి ఘనత, మరి సభలో ద్రౌపదిని అవమానపరిచిర్రు. మరి అదేవిధంగా పురాణాల్లో, శాస్త్రాల్లో స్త్రీలను పూజించారు. కానీ ఈ నిజంగా చూస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మహిళల పట్ల వివక్షత చూపిస్తున్నారు. మరి ఆనాడే స్త్రీలు ఎదిరించి స్త్రీల హక్కుల కోసం అడిగేది ఉంటే ఈరోజు ఈనాటి స్త్రీలకు ఇలాంటి ఆ పరిస్థితి రా రా రాకుండా ఉండేది. మరి ఇప్పుడు గృహంలో గృహ హింస, అత్యాచారాలు, వరకట్న వేధింపులు విపరీతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇవాళ చదువుకునే పిల్లలకు రక్షణ లేదు. మరి చిన్న పిల్లలకు ఒక పుట్టిన ఐదు నెలల పాప నుండి చనిపోయే వృద్ధురాల వరకు కూడా ఇవాళ మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఇక్కడ అక్కడ అనే తేడా లేదు. రాష్ట్రంలో విపరీతంగా మరి ఈ మద్యం మత్తులో ఈ ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మానవ మృగలైన కొంతమంది ఇవాళ మహిళల్ని ఒక అంగట్ల బొమ్మలాగా చూస్తున్నారు. అంతేకాకుండా అత్యాచారాలు చేస్తున్నారు. మరి మద్యం మత్తులో వీటన్నిటికి కారణం ఈ మద్యం, ఈ వ్యవస్థ, ఈ అశ్లీల వ్యవస్థ కారణమవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం అన్నీ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా మహిళలకు చిత్తశుద్ధి చూపట్లేదు. ఇవాళ మహిళా సాధికారిత అన్నారు, మహిళా సాధికారిత లేదు. మహిళల్ని ఒక ఓట్ల బ్యాంకుగా చూస్తున్నారే తప్ప మహిళలకు నిజమైనటువంటి హక్కులు కానీ స్వేచ్ఛ స్వతంత్రాలు కానీ లభించడం లేదు.
ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ నాయకులు రమాదేవి, పద్మ, మల్లమ్మ, భారతి, స్వప్న, ప్రమీల, మాధురి, శ్యామల, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.